నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th September 2025, ఆదివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నిన్నటి వరకు ఆల్మోస్ట్ ఈరోజు ఉదయం వరకు నిమజ్జనాలన్నీ అయిపోయినాయి. మొత్తానికైతే ఈ సంవత్సరం గణపతి నిమజ్జనం క్షేమంగా జరిగింది. చాలామంది భగవంతుని ఆశీర్వాదం తీసుకున్నారు. అనుకున్న దానికంటే బ్రహ్మాండంగా పోలీస్ వ్యవస్థ కానీ, ఇతరత్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ గణపతి నిమజ్జనానికి వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు సంపూర్ణంగా అందించారు. భగవంతుడు క్షేమంగా వచ్చి క్షేమంగా తిరుగు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి. అయితే ఇంత పెద్ద పండగ ఏదైతే ఉందో, ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎక్కడున్నా హిందువులు ఈ పండగను సెలబ్రేషన్ చేసుకున్నారు. చాలా గొప్పగా జరిగింది. నేను ఎప్పుడు చూడండి ఈ సంవత్సరం చూసింది ఏంటంటే, చాలా జాగాల్లో మతాలకు అతీతంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, మిగతా మతస్థులు కూడా వినాయకుని సేవలో నిమగ్నమైనరు. చాలామంది మహిళలు స్వామివారి ఆశీర్వాదం కోసం వచ్చి మండపాలలో ఆశీర్వాదం తీసుకున్నారు. చాలామంది ముస్లిమ్స్ అన్నదాన కార్యక్రమాలు చేసిర్రు. ప్లస్ చాలామంది ముస్లిమ్స్ వినాయకుని ప్రతిమను కూడా ప్రతిష్ఠించారు ఈ సంవత్సరం. నిజంగా అఖండ భారతం అంటే ఉట్టిగానే కాదు. సరే, మనం ఏదో ఆ జమాన్లో వేరే రాజులు చేయబట్టి మతాలు మారినాం కావచ్చు, కానీ బ్లడ్ ఎటు పోతుంది? బ్లడ్ అంతా మనదే కదా. ఎక్కడనో కొంచెం అంత ఉంటుంది, ఎప్పుడో ఒకసారి అది బయటకు వస్తూ ఉంటుంది. ఈసారి చాలామంది మతాలకు, కులాలకు అతీతంగా భగవంతుణ్ణి చాలా పవిత్రంగా పూజించి నిమజ్జనం క్లైమాక్స్ వరకు పాలు పంచుకున్నారు. ముఖ్యంగా మా జగిత్యాలనైతే ట్రాన్స్జెండర్స్ కూడా ట్రాఫిక్ సంబంధించిన డ్యూటీ చేసిర్రు. మా జగిత్యాలలో ట్రాన్స్జెండర్స్ అందరు వచ్చి స్వచ్ఛందంగా నిమజ్జనం ఏరియాలో కానీ మిగతా ఇతరత్ర ప్రాంతాలలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా, చిన్నపిల్లలు నీళ్ళలోకి వెళ్ళకుండా దగ్గరికి వెళ్ళి, నేను కూడా పోయి చూసిన, మమ్మల్ని కూడా లోపల దాకా అలో చేయలే. వాళ్ళే ఎంట్రన్స్లో కాపలా ఉండి నిమజ్జనం దగ్గర పెద్దోళ్ళను మాత్రమే అలో చేసిర్రు. ఒక విగ్రహం వెంబడి ఇద్దరు లేక ముగ్గురిని మాత్రమే పంపించి పోలీస్ వ్యవస్థ పకడ్బందీగా మంచిగా పనిచేసింది. అంత మంచిగా జరిగింది. కానీ ఇందులో బాధాకర విషయం ఏంటంటే, కోటి రూపాయలు పెట్టి లడ్డు కొన్నాం, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి అన్నదానం చేసినాం. అన్నం పెట్టేది ఉన్నోడే, తినడానికి వచ్చినోడు కూడా ఉన్నోడే. కానీ బీదోడు ఎక్కడ కూడా అన్నాన్ని తినే అంత అదృష్టం దొరకలేదు. చాలా జాగాల్లో పాపం గరీబోళ్ళు, కొన్ని జాగాల్లోనేమో స్వచ్ఛందంగా పెద్ద మనుషులు తినమని చెప్పి దగ్గరికి రానిచ్చి భోజనాలు పెట్టిర్రు. కొన్ని జాగాల్లో వాళ్ళని దరిదాపులకు కూడా రానియాలి.
ఉన్నోడే అన్నం పెట్టి ఉన్నోడే తింటే భగవంతుడు మనకేం మంచి చేస్తాడు సార్. కోటి రూపాయలు పెట్టి లడ్డు కొన్నోళ్ళం 100 రూపాయల భోజనం బీదోనికి పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం మనం. చాలా జాగాలు ఇదే జరిగింది. మా ఊరిలో ధరూర్లో దగ్గర దగ్గర 10 గణపతులు పెట్టిర్రు, అన్నీ పెద్దయే. 10 రోజులు అన్నదానం జరిగింది. 10 రోజులు ప్రతి ఒక్క ఊరు నుండి, ప్రతి ఒక్క ఇంటి నుండి ఒక వ్యక్తి పోయి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కడుపు నిండా భోజనం చేసిపోయింది. రోడ్డు మీద పోయే వాహనదారులు కూడా ఆగి భోజనం చేసిపోయారు, ప్రశాంతంగా కడుపు నిండా తిన్నారు. మా ఊళ్ళో ఎక్కడ ఎవరన్నా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎవరన్నా వచ్చి బీదోళ్ళు వచ్చి తింటే కూడా మా వాళ్ళు సపోర్ట్ చేసి తినమని చెప్పిన వాళ్ళే ఉన్నారు. అద్దనైతే ఎక్కడ అనలే. కానీ కొన్ని జాగాల్లో వివిఐపి భోజనశాలలల్లో పాపం గరీబోని దేవుని దగ్గరికి కూడా రానియలే. అది మనం 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు పెట్టి లడ్డు కొంటాం కానీ 100 రూపాయలు ఒక ప్లేట్ అంటే 100 రూపాయలు వేసుకోరు. 100 రూపాయలు పెట్టి దేవునికి భోజనం పెట్టిన మనం పేదోడు వచ్చి తింటా అంటే మనం తిననీయం. మిగిలితే తీసుకుపోయి పెంటల వారెత్తాం తప్ప, సరే తింటూరు మిగిలితే వేస్ట్ అవుతుందిగా, ఇటువంటి గరీబోనికి పెడితే పుణ్యం వస్తుందని మాత్రం ఆలోచన రాదు. ఈ సంవత్సరం అదే బాగా జరిగింది. ఎందుకో అక్కడిక్కడ కళ్ళతోటి చూసినా కదా మంచిగా అనిపించలే, అందుకే వీడియో చేసిన. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.